చాలా మంచిది.
ఓకే.
అలాగే కొంచెం బీరకాయ ముదిరిందనుకోండి, బీరకాయ రోటి పచ్చడి చేసుకుని చట్నీ తినేసేయండి. అలాంటి ఫైబర్ వెళ్తే 7 మీటర్ల పొడవు ఉండే ప్రేగులు శుభ్రంగా క్లీన్ అవుతాయి. బీరకాయలంటే 0 క్యాలరీస్ అనుకోండి. అర కేజీ కూర తిన్నా అందులో ఏమీ క్యాలరీస్ ఉండవు, ఏదో 13-14 క్యాలరీలే కదండి. కాబట్టి షుగర్ తగ్గాలన్నా, బరువు తగ్గాలన్నా, కొవ్వు కరగాలన్నా, కొలెస్ట్రాల్ తగ్గాలన్నా అలాంటి వారికి బీరకాయ చాలా మంచిది.
అవును.
ఆరోగ్యకరమైన బీరకాయ వంటకం చూద్దాం. బీరకాయ పెరుగు కూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బీరకాయ చక్రాలు 250 గ్రాములు, పెరుగు హాఫ్ కప్, కొబ్బరి తురుము హాఫ్ కప్, పచ్చిమిరపకాయ ముక్కలు హాఫ్ కప్, మజ్జిగ 2 టేబుల్ స్పూన్స్, అల్లము తురుము 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, మేగడ 1 టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అల్లము తురుము.